Secret agent of God. ఈ యానిమేషన్ క్రైస్తవులకు మరియు విశ్వాసులకు మాత్రమే. సీక్రెట్ ఏజెంట్ అంటే గూఢచారి. దేవుని రాజ్యం కొరకు, తండ్రి అయిన దేవుని కొరకు రహస్యంగా పనిచేసే ప్రవక్తలు, ప్రవక్తనీలు. ఈ యవనస్తుడు దేవుని రహస్య గూఢచారి. సాతాను రాజ్యాలన్నీ ఎలా దండయాత్ర చేస్తున్నాడో ఏ శత్రువుకు తెలియదు. ఇతను ఇప్పుడు చీకటి రాజ్యంలో నడుస్తున్నాడు. చీకటి రాజ్యంలో సాతాను హెడ్ క్వార్టర్స్. సాతాను కమాండ్ సెంటర్లో ఉన్నాడు. మాస్టర్, మాస్టర్, మాట్లాడు. మన రాజ్యంలో ఇద్దరు దయ్యపు కాపలాదారులు చంపివేయబడ్డారని చెప్పడానికి వచ్చాను. అసాధ్యం. ఎవరు చేశారు? మేము కనుక్కున్నాము. మన రాజ్యంలోని మనుష్యులు మన దయ్యపు శక్తులకు హాని చేయలేరని మాకు తెలుసు.
రహస్యపు గూఢచారి. కానీ మనకు తెలియకుండా ఎలా నా రాజ్యాలపైకి దండయాత్ర చేయగలిగాడు? దేవుడు తన వ్యక్తిని నా రాజ్యంలోనికి పంపి ఉంటాడు. నా రాజ్యంలోని శక్తులన్నిటికీ హెచ్చరిక పంపండి వెంటనే. అతన్ని వెతికి చంపమని నా కాపలాదారులకు తెలియజేయండి. రహస్య గూఢచారి అత్యంత శక్తివంతమైన ప్రార్థన కలిగి ఉన్నాడు. అతన్ని ఎలా ఆపగలము? నాకు తెలియదు. మన ఏజెంట్స్ ద్వారా అతన్ని ఆపాలి. నా మానవ ఏజెంట్స్ని పిలవండి. సరే మాస్టర్. Pump jacks. సాతాను రాజ్యంలో పెట్రోల్ ఇండస్ట్రీ. కొంతమంది పనివారు బరువైన కార్ట్స్ని నెట్టుతున్నారు. ఈ పనివారు ఎవరు? మనుష్యులు. వారికి శరీరాలు లేవు, కానీ సాతాను రాజ్యంలో వారికి ఆత్మలు ఉన్నాయి. కొంతమంది స్పృహలో లేరు. వీరు దీర్ఘ నిద్రలో ఉన్నారు లేక సగం చనిపోయారు. వీరి ఆత్మలను దయ్యాలు వారి యజమానుల కొరకు పనిచేయడానికి తీసుకుని వచ్చాయి. వారు తిరిగి తమ శరీరాలకు చేరిన తర్వాత జ్ఞాపకాలు చెరపబడతాయి. కాబట్టి వారు ఏదీ గుర్తుపెట్టుకోలేరు. సీక్రెట్ ఏజెంట్ దయ్యపు ఇండస్ట్రీని గూఢచర్యం చేస్తాడు.
ఈ సువాసననిచ్చే పరిశ్రమ సెంట్ను తయారు చేస్తుంది. సాతాను కొరకు అనేక ఆత్మలు ఈ పరిశ్రమలో ఎంతో కఠినమైన పని చేస్తున్నాయి. సాతాను వెస్టర్న్ కంట్రీస్లోని లోకల్ షాపింగ్ మాల్లో ఈ చీప్ పర్ఫ్యూమ్ని అమ్మాలని రెడీ అవుతున్నాడు. లోకంలోని అనేక పరిశ్రమలు సాతాను ఏజెంట్స్ ద్వారా సాతాను కొరకు నడుస్తాయి. అతను అత్యంత శక్తివంతమైన ప్రార్థనను ఆ సువాసన పరిశ్రమలో నాటాడని ఎవరికీ తెలియదు. సాతాను యొక్క భారీ పరిశ్రమ. మేకప్ని తయారు చేసే కాస్మెటిక్ ఇండస్ట్రీ. పర్ఫ్యూమ్ మరియు మేకప్ యూజ్లెస్ ప్రోడక్ట్స్. ఇవి ఎంతో విషపూరితమైన రసాయనాలను కలిగి ఉంటాయి. వీటి ద్వారా శాపాలు మరియు క్యాన్సర్ కలుగుతాయి. మన సీక్రెట్స్ని తెలుసుకుంటున్న దేవుని ఏజెంట్ని వెతకమని మన మాస్టర్ ఆదేశించాడు. అతన్ని కనుగొంటే వెంటనే చంపండి. నేను కమాండ్ సెంటర్లోకి తిరిగి వెళ్ళాలి. ఈ ఇడియట్ ఎప్పుడూ మనకు కోపం తెప్పిస్తాడు.
సీక్రెట్ ఏజెంట్ ఈ చిన్న దయ్యాన్ని వెంబడిస్తాడు. సాతాను సింహాసనం కమాండ్ సెంటర్లో ఉంది. 10 సెకండ్ల తర్వాత. ఏమిటి? సీక్రెట్ ఏజెంట్ కమాండ్ సెంటర్ లోపలికి వెళ్ళడం, బయటికి రావడం ఏ శత్రువు చూడలేదా? ఎవరో ఈడియట్ ఈ ప్రమాదకరమైన ఎలక్ట్రిక్ కంట్రోల్ సిస్టమ్స్ దగ్గర ఎర్రటి ప్యాకెట్ పెట్టాడు. ఎవరు పెట్టారు? దయ్యాలు, నాకు అబద్ధం చెప్పకండి. ఇది రెడ్ ప్యాకేజ్ కాదు, అత్యంత విస్ఫోటకమైన శక్తివంతమైన ప్రార్థన. ఏమిటి? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి సాతాను రాజ్యం ఘోరంగా నాశనం అయ్యింది. నీ ప్రార్థన ద్వారా. సాతాను చీకటి రాజ్యాలను నాశనం చేసి కనబడని శత్రువును ఒంటరిని చేయడమే సీక్రెట్ ఏజెంట్కి దేవుడిచ్చిన పని. Secret agent of God. God bless you.